కొంతమందికి మల విసర్జన జరిగినప్పుడు ఆ మలములో కొంచెం ముక్కలు ముక్కలు గింజలు కనపడుతుంటాయి, కూరగాయ ముక్కలు కానీ ఆకుకూరలు కానీ ఎక్కువ కనపడుతూ ఉంటాయి. ఇలా ముక్కా చెక్కల మోషన్లో వచ్చినప్పుడు నాకు తిన్న తిన్నట్టు వెళ్ళిపోతున్నది, నాకు అరగకుండా వెళ్ళిపోతున్నాయి, నా పొట్టలో ఏదో ట్రబుల్ అయిందని భావిస్తూ ఉంటారు. మనం ఇలాంటి సమస్యతో బాధపడేటప్పుడు సింపుల్గా పరిష్కారానికి ఏం చేయొచ్చు అంటే బాగా నమిలి తినాలి, స్లోగా తినాలి. ఎందుకంటే కొన్ని నమలనప్పుడు గింజలపై నుండే తొక్క హార్డ్గా ఉండి అవి digestion కాక అలా ముక్కా చెక్కలుగానే కిందకు వచ్చేస్తాయి. అవే మీరు బాగా నమిలి స్లోగా తిన్నప్పుడు ఏమవుతాయి, పంటి కింద పడి ఇవన్నీ బ్రేక్ అవుతాయి. నెక్స్ట్ పొట్టలోకి వెళ్ళాక హైడ్రోక్లోరిక్ యాసిడ్ కలిసి వాటన్నిటిని పిండిలాగా మార్చేస్తుంది. మీరు బ్రేక్ చేస్తే అది పిండి చేస్తుంది, మీరు గింజలుగా ముక్కలుగా పంపిస్తే అది బ్రేక్ చేయలేక దొడ్లోకి తోసేస్తుంది. అందుకని ఇలాంటి వాటికి పరిష్కారము నమలటము స్లోగా తినటం తప్ప మరో పరిష్కారం లేదు. కాబట్టి నమిలే అలవాటుని బాగా కొనసాగించండి. తినేటప్పుడు నీళ్లు త్రాగకుండా నమలండి, మంచి లాభం వస్తుంది.